నిన్న అల్లు అర్జున్ అరెస్టుతో అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది. అల్లు అర్జున్కి జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి, జగన్మోహన్ రెడ్డి గారికి అల్లు అర్జున్ అంటే పిచ్చి. ఇద్దరు ప్రత్యక్షంగా కలవకపోయినా ఆపదంటూ వస్తే ఇద్దరు ఒక్కటైపోతారు. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు అని తెలిసిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సన్నిహితుడు అలాగే Y C P Rajya Sabha M P and senior advocate అయినటువంటి నిరంజన్ రెడ్డిని రంగంలోకి దించారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అల్లు అర్జున్కి బెయిల్ రాదు, పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తారు అని ఒక మాఫియా చాలా ఆనందపడింది. వాళ్ళందరికీ చుక్కలు చూపించాడు నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి. బిత్తర చూపులు చూస్తూ ముక్కున వేలేసుకోవడం తప్ప పీకిందేమీ లేదు మాఫియా. ఏదైనా అంటే పరామర్శించడానికి వచ్చారు అని అంటున్నారు. పరామర్శలు ఎవరికి కావాలి? పొడి పలకరింపులు, ఫేక్ పరామర్శలు మాకు అవసరం లేదంటున్నారు boy fans. And Jaganmohan Reddy గారికి అల్లు అర్జున్కి సిమిలర్ క్వాలిటీస్ కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఆపదలో ఉంటే ఎంత దూరమైనా వస్తారు, దేనికైనా తెగిస్తారు, ఎంతకైనా వెళ్తారు అని వీళ్ళిద్దరి గురించి దేశం మొత్తం చర్చించుకుంటున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.